Hi friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రిలీజ్ అయిన ప్రొబేషనరీ ఆఫీసర్ సంబంధించిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించి వివరాలు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ యొక్క రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు రిలీజ్ అయింది. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి స్టార్టింగ్ డేట్ వచ్చేసి పద్నాలుగు నుంచి, అంటే ఈ నెల నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ నాలుగు వరకు మీరు ఈ డేట్స్లో ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. కనుక మీరు మీరు కనుక గవర్నమెంట్ ఎగ్జామ్స్కి లేదా బ్యాంక్ ఎగ్జామ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే మీరు మర్చిపోకుండా ఈ ఎగ్జామ్కి లేదా ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకోండి. అలాగే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పీఓ అంటే ఒక మంచి స్థాయి జాబ్స్ అనమాట. మీరు దీనిలో ఒకసారి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పీఓగా జాయిన్ అయితే మీరు అసిస్టెంట్ మేనేజర్, మేనేజర్ ఇంకా చాలా మంచి పొజిషన్స్లో మీరు ఎంపికయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఇలాంటి నోటిఫికేషన్స్ మీరు మిస్ అవ్వద్దు. మీరు కనుక గవర్నమెంట్ ఎగ్జామ్ సంబంధించి, కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి మీరు ఫ్రెషర్స్ అయితే, అంటే మీరు కొత్తగా ఈ యొక్క ఫీల్డ్లోకి రావాలనుకుంటే, గవర్నమెంట్ ఎగ్జామ్స్ నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్స్ రాయాలనుకుంటే ఇది ఒక మంచి అవకాశం. మీరు ఒక ఇది ఒక మంచి సెక్షన్గా ఉండిద్ది. మీరు అప్లై చేసుకుని ఈ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉందనే దాని విషయాల గురించి మీరు అర్థం చేసుకోగలరు అనమాట. కనుక మీరు గవర్నమెంట్ ఎగ్జామ్స్కి, బ్యాంక్ ఎగ్జామ్స్కి, ఎనీ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఈ ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. అయితే స్టార్టింగ్ డేట్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి పద్నాలుగు ఈ నె ఈ నెల పద్నాలుగు అనమాట, నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై. అలాగే చివరి తేదీ వచ్చేసి డిసెంబర్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై అనమాట. మీరు ఈ డేట్స్ లోపు మీరు అప్లై చేసుకోండి. ఇక పోస్టుల వివరాలు వచ్చేస్తే మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ డేట్స్ సంబంధించి అప్లై చేసుకునే డేట్స్ సంబంధించి ఇచ్చాడు. మనం పద్నాలుగు తారీఖు ఈ నెల పద్నాలుగు నుంచి డిసెంబర్ నాలుగు లోపు మీరు అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఎగ్జామ్ ఏంటంటే త్రీ లెవెల్స్లో ఉండిద్ది. మొదట ఫేజ్ వన్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ వన్ ఉండిద్ది, టైర్ వన్ ఎగ్జామ్ ఉండిద్ది. నెక్స్ట్ వచ్చేసి ఫేజ్ టూలో మెయిన్స్ ఎగ్జామ్ ఉండిద్ది, preliminary exam, mains exam, main exam, అలాగే ఇంటర్వ్యూ ప్రాసెస్ ఉండిద్ది. దాంతోపాటు ఒక డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ కూడా ఉండిద్ది అనమాట. అంటే త్రీ లెవెల్స్లో ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ త్రీ లెవెల్స్లో ఎవరైతే మెరిట్ చూపుతారో, మెరిట్ బాగా వచ్చిద్దో వాళ్ళు మాత్రమే ఈ యొక్క జాబ్స్కి ఎలిజిబుల్ అనమాట. వాళ్ళని State Bank of India select చేస్తుంది అనమాట. వాళ్ళ యొక్క పీఓ ప్రొబేషనరీ ఆఫీసర్స్గా సెలెక్ట్ చేస్తుంది అనమాట. మీరు ఇక్కడ డేట్స్ సంబంధించి కూడా డీటెయిల్గా చూడొచ్చు. ప్రిలిమినరీ ఎగ్జామ్స్కి thirty first December thirty first December నుంచి, అలాగే January second, fourth, fifth next year యొక్క జనవరిలో ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది ప్రిలిమినరీ ఎగ్జామ్స్ వాళ్ళు కండక్ట్ చేస్తారు. అలాగే మెయిన్ ఎగ్జామ్స్ సంబంధించి twenty ninth main exam twenty ninth జనవరిలో మెయిన్ మెయిన్ ఎగ్జామ్ జరిగిద్ది. ఫేజ్ టూ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ వచ్చేసి ఫిబ్రవరి మార్చిలో జరుగుతుంది అనమాట. అంటే మీకు మార్చ్ కల్లా ఈ యొక్క ఎగ్జామినేషన్ మొత్తం ఫినిష్ అయిపోద్ది. ఏప్రిల్లో ఏప్రిల్ నుంచి మే ఈ ఈ టైంలో మీరు ప్లేస్మెంట్ అయితే ఇస్తారు వాళ్ళు, జాబ్ ఆఫర్ అయితే ఇస్తారు, మీరు జాబ్కి జాయిన్ అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వేకెన్సీకి సంబంధించి డీటెయిల్స్ వచ్చే వచ్చేస్తే మొత్తం టోటల్ వచ్చేసి రెండు వేల వేకెన్సీస్ ఉన్నాయి. దీనిలో ఎస్సీలు ఎస్సీలకి షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించి మూడు మూడు వందలు ఉన్నాయి. అలాగే ఎస్టీలకు సంబంధించి షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించి నూట యాభై ఉన్నాయి. అలాగే ఓబీసీ ఐదు వందల నలభై ఉన్నాయి. అలాగే ఈడబ్ల్యూఎస్ అని ఈ మధ్య కొత్తగా పెట్టారు రిజర్వేషన్, పార్లమెంట్లో పాస్ అయిన బిల్లు. ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ వీళ్ళకి కూడా రెండు వందల పోస్టులు ఇచ్చారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జనరల్ లేదా ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఎనిమిది వందల పది ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి రెండు వేల పోస్టులు ఉన్నాయి. ఇక ఎలిజిబిలిటీ వచ్చేసి మీరు ఎనీ డిగ్రీ పాస్ అయి ఉండాలి. మీకు ఏజ్ వచ్చేసి ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల వయసు ఉండాలి. అలాగే మీరు ఓబీసీలో అయితే ఈ దీనికి మూడు సంవత్సరాలు అదనంగా మీకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే మీరు ఎస్సీ ఎస్టీలు అయితే ఐదు సంవత్సరాలు ఉంటుంది. అలాగే మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే టెన్ ఇయర్స్ ఉంటుంది అనమాట. మీరు ఏజ్ రిలాక్సేషన్ చూసుకుని మీరు అప్లై చేసుకోండి. మీరు ఒకవేళ థర్టీ ఇయర్స్ వచ్చినాయి అని అనుకున్నా కానీ మీరు ఓబీసీలో అయితే మీకు ఇంకా త్రీ ఇయర్స్ ఉంటుంది, అంటే థర్టీ త్రీ ఇయర్స్ వరకు మీరు రాసుకోవచ్చు. ఎస్ ఎస్సీ ఎస్టీలో అయితే ఫైవ్ ఇయర్స్ అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు రాసుకోవచ్చు. ఓబీసీ మీరు కనుక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఫార్టీ ఇయర్స్ వరకు ఈ యొక్క ఎగ్జామ్ రాసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్. దీనికి ఏంటంటే టూ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, preliminary exam, mains exam. Preliminary exam వచ్చేసి English, quantitative aptitude, reasoning ability ఉంటుంది అనమాట. ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చేసి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. యాప్టిట్యూడ్ లేదా అర్థమెటిక్ వచ్చేసి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. రీజనింగ్ వచ్చేసి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి అనమాట. మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. హండ్రెడ్ మార్క్స్కి ఒక గంటలో ఈ యొక్క ఎగ్జామ్ ఉంటుంది అనమాట. మీరు ఒక గంట టైం ఏం పడుద్ది, ఈ గంట టైంలో మీరు హండ్రెడ్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. దీనిలో మీరు క్వాలిఫై అయితే నెక్స్ట్ వచ్చేసి మెయిన్స్ ఎగ్జామ్స్కి మీరు మీకు హాల్ టికెట్ అంటే మీరు ఎలిజిబిలిటీ వచ్చింది అనమాట. ఇక మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి ఆ paper one reasoning sorry section one వచ్చేసి రీజనింగ్ అండ్ కంప్యూటర్ యాప్టిట్యూడ్, అంటే రీజనింగ్ అలాగే కంప్యూటర్ సంబంధించిన స్కిల్స్ సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి. దీంట్లో నలభై ఐదు క్వశ్చన్లు ఉంటాయి, అరవై మార్క్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నెంబర్ టూ వచ్చేసి సెక్షన్ టూలో డేటా అనాలిసిస్ అండ్ ఇంటర్ప్రిటేషన్, ఇది ఒక థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, అరవై మార్క్స్ ఉంటాయి, నలభై ఐదు నిమిషాల డ్యూరేషన్ అనమాట. దేనికి దానికి సపరేట్ టైం డ్యూరేషన్ ఉంటుంది. ఆ యొక్క కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఏదంటే ఏ ఏ సెక్షన్కి ఆ సెక్షన్ టైం డ్యూరేషన్ ఉంటుంది. మీరు ఆ టైం డ్యూరేషన్లో దానికి సంబంధించి ఆ సెక్షన్ సంబంధించిన క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అలాగే జనరల్ ఎకానమీ లేదా బ్యాంకింగ్ అవేర్నెస్, వీటన్నిటి కలిపి నలభై క్వశ్చన్స్ ఉంటాయి, నలభై మార్క్స్. నెక్స్ట్ వచ్చేసి English language thirty five questions ఉంటాయి, ఫార్టీ మార్క్స్ అనమాట. మొత్తం ఫార్టీ మినిట్స్. ఈ యొక్క total exam due time duration వచ్చి త్రీ అవర్స్ ఉంటుంది. మొత్తం టూ హండ్రెడ్ మార్క్స్కి అలాగే నూట యాభై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి డెస్క్రిప్టివ్ టెస్ట్ కూడా ఉంటుంది అనమాట. అంటే ఏదైనా ఒక ఎస్ఏని మీరు రాయాలి, వాళ్ళు ఇచ్చిన ఎస్ఏని కూడా మీరు రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు అప్లై చేసుకోవడానికి నేను డిస్క్రిప్టివ్ లింక్ ఇస్తాను, లేకపోతే ఎస్బీఐ కెరీర్స్లోకి వెళ్ళినైనా మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. గూగుల్లో ఎస్బీఐ కెరీర్స్ పీఓ అని కొట్టినా లేదా P O how to apply P O jobs S B I అని కొట్టినా మీరు గూగుల్లో డైరెక్ట్గా వెళ్ళొచ్చు. లేకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అప్లై చేసుకునే లింక్, మీరు దాని నుంచి ఆ లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు ఈ యొక్క ఆ సైట్కి వెళ్తారు, అక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అలాగే ఈ యొక్క నోటిఫికేషన్ పూర్తి వివరాలు నేను నోటిఫికేషన్ పీడిఎఫ్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు చెప్తున్నారు. అంటే ఓసీలకి, ఓబీసీలకి, అలాగే E W S economical economical weaker sections కూడా ఏడు వందల యాభై రూపాయలు, మిగతా వాళ్ళందరికీ నో ఫీజు అనమాట. మీరు ఈ యొక్క ఎగ్జామ్కి అప్లై చేసుకోండి. మీరు ఏంటంటే ఇన్ టైంలో అయిపోద్ది, ఎలాంటి డిలే ఉండదు ఎగ్జామ్స్లో. అలాగే రిజల్ట్ కూడా వాళ్ళు చెప్పిన అనౌన్స్ చేసిన టైంకి ఇస్తారు. మీరు కనుక బ్యాంక్ ఎగ్జామ్స్కి లేదా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే ఇదొక మీకు మంచి శిక్షణగా ఉండేది. లేకపోతే మీరు మంచిగా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నట్లయితే, మంచి ప్లాన్తో ప్రిపేర్ అవుతున్నట్లయితే మీరు ఎగ్జామ్ని ఎగ్జామ్ సంబంధించి మీరు క్వాలిఫై అవుతారు. అలాగే ఈ బ్యాంక్ యొక్క జా ఈ బ్యాంక్ జాబ్ని సాధించే అవకాశం ఉంటుంది. కనుక ఈ నోటిఫికేషన్ మీరు మిస్ అవ్వద్దు. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.